Welcome to Mega nine T V. నేను కావ్య. మాచర్ల పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు స్వామివారు గరుడ వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. పల్నాడు ప్రాంతంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాల్లో ప్రధానమైన గరుడ వాహన ఊరేగింపును తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఆలయ కమిటీ దేవాలయ ప్రాంగణంలో భరతనాట్యం మరియు కోలాట కార్యక్రమాలు నిర్వహించింది. గరుడ వాహనం సందర్భంగా దేవాలయ ప్రాంగణాన్ని పూలతో ప్రత్యేకంగా అలంకరించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తుగా మాచర్ల పట్టణ సీఐ ప్రభాకర్ ఆధ్వర్యంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
గరుడ సేవ కదా, బాగుంది అలంకరణ.
అందుకని.
జై చెన్నకేశవ. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి నమః. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారికి నవార్మిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరపబడుతున్నాయి. ఈ యొక్క స్వామివారి బ్రహ్మోత్సవాల్లో ముందుగా అంకురార్పణ, రెండో రోజు ధ్వజారోహణ, మూడో రోజు స్వామివారి యొక్క తిరుకల్యాణం అత్యంత వైభవంగా జరిగింది. తర్వాత మరుసటి రోజున స్వామివారికి హనుమత్ వాహనం, తర్వాత శేష వాహనం. ఈ రోజు విశేషంగా స్వామివారికి గరుడ వాహనం, స్వామివారికి ప్రత్యేకంగా ఈరోజు గరుడ వాహనం. స్వామివారు వారంలో అందరూ కూడా భక్తులందరూ కూడా దర్శనమిస్తారు. అలాగే రేపు స్వామివారికి రవిపూర్ణ వాహనం జరపబడుతుంది. కొండ వాహనం ఈ ఈ యొక్క మాచర్ల పట్టణంలో చాలా విశేషంగా విశేషమైనటువంటి వాహనం కొండ వాహనం జరుగుతుంది. తర్వాత రథోత్సవం అత్యంత వైభవంగా స్వామివారి యొక్క రథోత్సవం జరపబడుతుంది. ఈ రోజు గరుడ సేవ సందర్భంగా స్వామివారికి అత్యంత వైభవంగా స్వామివారు అలంకరణలో దర్శనమిస్తారు. కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారిని ఆ వారంలో దర్శించుకొని స్వామివారి యొక్క అనుగ్రహానికి పొంది మోక్షాన్ని పొందాలని స్వామివారి తరఫున కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.